కులం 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 దేశానికి, ఈ దేశానికి, దేశానికి పట్టిన పెద్ద రోగమే కులం కులం. దాని అంతు చూడకుండా పెరగదులే మన బలం, దాని అంతు చూడకుండా పెరగదులే మన బలం. అందరిలో కలవనీదు, అందరిలా బతకనీదు, తక్కువ ఎక్కువలంటూ తన లెక్కలు వదులుకోదు. అందరిలో కలవనీదు, అందరిలా బతకనీదు, తక్కువ ఎక్కువలంటూ తన లెక్కలు వదులుకోదు. దేశానికి, ఈ దేశానికి, దేశానికి పట్టిన పెద్ద రోగమే కులం. దాని అంతు చూడకుండా పెరగదులే మన బలం, దాని అంతు చూడకుండా పెరగదులే మన బలం.
ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు? ఎవరు మాత్రం ఎస్సీ కులంలో పుట్టాలని కోరుకుంటారు?
దళితులుగా ఎస్సీగా పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని చెప్పి అన్న ఇదే ముఖ్యమంత్రి ఇవాళ దళితుల గురించి మాట్లాడుతా ఉన్నాడంటే నిజంగా ఇది మన కర్మ అని అనుకోవాలా? ఇదే ముఖ్యమంత్రి గారు నేను చెప్తా ఉన్నా, వంద సంవత్సరాల కిందట నేర్చుకోయే ముఖ్యమంత్రి వంద సంవత్సరాల కిందట మీకు నేర్పించారు. గురజాడ అప్పారావు గారు అన్నారు, ఎంచి చూడగా ఎంచి చూడగా మనుజులందన మంచి చెడలు రెండే కులములు, రెండే కులములు. మంచి అన్నది మాల అయితే మాలనేనవుతా అని చెప్పి గురజాడ అప్పారావు గారు అన్నారు. ఆ వంద సంవత్సరాల కిందట ఆయన అన్న మాటలు ఇవాళ ముఖ్యమంత్రిగా ఉండి మీరు ఎస్సీగా పుట్టాలని ఎవరైనా అనుకుంటారా అని చెప్పి అన్న మీ అన్న మాటలకు ఎవరైనా ఎస్సీల గురించి మీరు మాట్లాడుతా ఉన్నారు.
మన పెళ్ళిళ్ళు పేరంటం చావు పుటకల్లో ఎన్నెన్ని కట్టుబాట్లు కట్ల పాములా కట్లు. పెళ్ళిళ్ళు పేరంటం చావు పుటకల్లో ఎన్నెన్ని కట్టుబాట్లు కట్ల పాములా కట్లు. కుల వృత్తుల పేరుతో వేస్తుంది సంకెళ్ళు, నీచ వృత్తుల వాళ్లకు ఎండవు కద కన్నీళ్లు. కులం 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 దేశానికి పట్టిన పెద్ద రోగమే కులం. దాని అంతు చూడకుండా పెరగదులే మన బలం, దాని అంతు చూడకుండా పెరగదులే మన బలం.
ఈరోజు ఛేలో భీమవరం కార్యక్రమం జయప్రదం కోసం గరగపర్రు గ్రామం నుంచి బయలుదేరిన దళితుల్ని ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగం చేత ప్రభుత్వం దాడి చేయించింది. ఈ రోజు కేవీపీఎస్ వ్యవసాయ కార్మిక సంఘం దళిత సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఛేలో భీమవరం కార్యక్రమాన్ని పోలీస్ యంత్రాంగం ఇప్పటికే అన్ని చోట్ల అరెస్టులు చేస్తుంది. దీన్ని కేవీపీఎస్ కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. ఇప్పటికే చాలా చోట్ల అరెస్టులు చేశారు. ఇది మేము దళితులకు న్యాయం కోసం, న్యాయమైన పోరాటం కోసం మేము పనిచేస్తున్నాం. ఇది చాలా అక్రమంగా అరెస్టు చేయడం చాలా దుర్మార్గం. మహిళలను కూడా చూడకుండా మగ పోలీసులు మహిళలపైన దాడులు చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. కాబట్టి కేవీపీఎస్ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దళితులకు న్యాయం జరిగేంత వరకు ఈ పోరాటం కొనసాగుతుందని, ఈ పోరాటం జయప్రదం కోసం అన్ని దళిత సంఘాలు, సామాజిక సంఘాలు కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
కుండ పెరగదులే మన బలం, దాని అంతు చూడ
సీఎం సీఎం లుచ్చ సీఎం లుచ్చ సీఎం మాదిగల ద్రోహి సీఎం మాదిగల ద్రోహి సీఎం మాదిగల ద్రోహి సీఎం.
వేల సీట్లు ఏ పార్టీలో అయినా కులపోనికే ఓట్లు. ఎన్నికల తురువప్పుడు కులం పేర జాతర, ఆ ముచ్చట తీరగానే మన బతుకులు పాతర.
మాదిగలు ఎవరో అసలు నాకు తెలియదు అంటున్నాడు. ఈ రాష్ట్రంలో మాదిగలే లేరంటున్నాడు. ఎంత సిగ్గు ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ మినిస్టర్ అయినటువంటి రావెల కిషోర్ బాబుని తీసి కూడా ఇక మాదిగలకి సిగ్గు లేదా, లజ్జ లేదా, చీపురు లేదా అని చెప్తుంది.
దేశానికి పట్టిన పెద్ద రోగమే కులం, దాని అంతు చూడకుండా పెరగదులే మన బలం.
అయ్యా మాదిగలారా, ఇగో మన ప్రాణం పోయినా సరే నా దళిత జాతి, నా పిల్లలు, నా తల్లులు కన్నటువంటి నా కుమారులు బిడ్డలు బాగుపడతారు వర్గీకరణ వస్తే. అరే వర్గీకరణ పెట్టు అంటున్నాం రా నాయన. వర్గీకరణ బిల్లు పెడితే చచ్చిపోతావా బాబు? పట్టం కడతారు మాదిగలకి మళ్ళోసారి.
అది అవకాశాలు, సంక్షేమ పథకాలు, సహకార సంఘాలు, పైరవికారులకే ఉపాధి అవకాశాలు. వేల కోట్ల ఖర్చుతో తీరలేదు దారిద్ర్యం, మనల మోసపుచ్చేందుకు కంటి తుడుపు ఎవ్వారం. కులం కులం దేశానికి పట్టిన పెద్ద రోగమే కులం, దాని అంతు చూడకుండా పెరగదులే మన బలం, దాని అంతు చూడకుండా పెరగదులే మన బలం.
ఎంత కష్టమొచ్చినా మన పిల్లలు చదవాలి, ఎందున తక్కువ కాదని తొడగొట్టి ఎదగాలి. ఎంత కష్టమొచ్చినా మన పిల్లలు చదవాలి, ఎందున తక్కువ కాదని తొడగొట్టి ఎదగాలి. నచ్చినోళ్లతో పెళ్ళే కులం లేని పెళ్ళి, అంబేద్కర్ మాటలో కులం చచ్చుకుళ్ళి. కులం కులం కులం.